విజయవాడలోని ఆటోనగర్లో చెత్త సమస్యపై ETV ఈనాడు కథనాలకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పందించారు. రోడ్లపై పేరుకున్న చెత్త కుప్పలను ఎమ్మెల్యే పరిశీలించారు. ఐలా అధికారులతో మాట్లాడి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. రోడ్లపై వ్యర్థాలు తొలగించి డంపింగ్ యార్డుకు తొలగించాలని ఏపీఐఐసి ఐలా అధికారులకు సూచించారు. కాంపాక్ట్ లారీ కొనుగోలు చేసి జిందాల్ ప్లాంటుకు చెత్త తరలించాలని ఆదేశించారు. అధికారుల మధ్య సమన్వయ లోపమే చెత్త సమస్యకు కారణమని, వీలైనంత త్వరగా పరిష్కారం లభిస్తుందని ఐలా మాజీ చైర్మన్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇది ఆటోనగర్లో ఎక్కువ ప్రాంతం ఐలా అనే ఆర్గనైజేషన్ కింద స్వయం ప్రతిపత్తి కలిగిన ఆర్గనైజేషను. దాని కింద ఉండటం వల్ల ఈ డంపింగ్ యార్డు వాళ్ళకి సమస్య అవ్వటం వల్ల రోడ్ల మీద అవకాశం వచ్చేట్టు పోస్తూ ఉన్నారు. ఈ సమీక్ష దీని అవసరార్థమే మున్సిపల్ మినిస్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఐలా జడ్ఎం గారు వీళ్ళందరి సమక్షంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఎంపీ గారు నేను కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఐలా అయినా మున్సిపల్ కార్పొరేషన్ అయినా చెత్తను క్లియర్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఈ చెత్తను తక్షణమే క్లియర్ చేయాలా, దానికి అవసరమైతే దాన్ని ప్రెస్ చేసి ఒకే లారీలో 4 లారీలు సరిపడా మెటీరియల్ వెళ్ళే సిస్టమ్ కూడా ఉంది. ఆ సిస్టమ్ ఒక వెహికల్ కొనుక్కోమని కూడా చెప్పారు. కొనుక్కోవడానికి మీకు ఆర్థిక స్తోమత లేకపోతే నాకు చెప్పండి, నేను యాజ్ ఏ మినిస్టర్గా అది ఒక శాంక్షన్ చేసి మీకు పంపిస్తాను కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక డంపింగ్ యార్డ్ ఉందని కూడా చెబుతున్నారు మున్సిపల్ కార్పొరేషన్ది. అవసరమైతే మీరు ఇక్కడ ఉంచకుండా అక్కడ పోయండి, దాని తర్వాత దాన్ని ఏ విధంగా జిందాలకు మార్చాలో మారుద్దామని కూడా చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు కూడా దీనికి సరైన ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల ద్వారా తొందరలో ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
మాకు 485 జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఇండస్ట్రియల్ పార్క్లో ఎక్కడైతే చెత్త ఐలా విజయవాడ ఉందో ఆ చెత్త అంతా తీసుకెళ్లి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఎక్కడ చెత్త వేస్తున్నారో అక్కడే ఇవ్వాలని ఒక ఎంఓఏ ఉంది. ఆ ఎంఓఏని వైలేషన్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ మీరు ఇచ్చేసాడు మాకు జిందాల్లో మీకు కుదరదండి, మీరు సపరేట్గా ఎక్కడ వేసుకోండి అంటే మేము ఎక్కడ నుంచి చేసుకుంటాం, మీకు 2 ఎకరాలు 4 సెంట్లు ఇచ్చాం స్థలం. దీనికి విజయవాడలో ఉన్న ఇప్పుడు మన బెంజి సర్కిల్ నుంచి చుట్టుపక్కల ఉన్న కాన్వెంట్ నగరం, కారణసీ నగర్ ఇవన్నీ ఏరియాలో నుంచి 15 కాలనీ నుంచి వచ్చే సివరేజ్ మొత్తం ఇక్కడికి వచ్చి మా దగ్గర ట్రీట్ అయ్యి బయటకు వెళ్తుంది. వాళ్ళు అడిగారు కాబట్టి ఇచ్చాము, మాకు దాని తగ్గట్టు మాకు డంపింగ్ యార్డ్ చూపిస్తున్నారు. చూపించాలని బాధ్యతలు మర్చిపోయారు. కార్పొరేషన్ కమిషనర్ ఎందుకు మర్చిపోయారంటే కమిషనర్ 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు మారినప్పుడల్లా ఈ సబ్జెక్ట్ దానికి చెప్పాల్సి వస్తుంది. చెప్పి మళ్ళీ చేయించుకుంటే మళ్ళీ ఓకే ఫాలో ఓకే చేస్తున్నారు. దాన్ని మనకు బాబ్ కాట్ ఒకటిను ఈ కాంపాక్ట్ మిషన్ ఇస్తే కొంతవరకు ఈ చెత్తను షార్ట్ అవుట్ చేద్దామని. ప్లస్ ఇప్పుడు ఎమ్మెల్యే గారిని గట్టిగా పర్సనల్గా చెప్పింది ఏంటంటే, ఆయన మీరు ఎక్కడైతే కార్పొరేషన్ చెత్త ఉందో అక్కడ వేసుకుని సాగ్నేట్ చేసి మీరు జిందాలకు పంపించండి. ఈ చెత్తని మున్సిపల్ కార్పొరేషన్ చెత్తగానే పరిగణించండి. కారణం ఏంటంటే మీరు 30% కంట్రిబ్యూషన్ కడుతున్నారు. ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం వరకు వచ్చినా పర్లేదు అంటే చెత్తకి టన్నుకు 2000 ఇస్తున్నారని చెప్పేది అంటున్నారు. ఆ టన్ను ఏది 2000 రాకపోయినా పర్లా, మాకు కార్పొరేషన్ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ వేయమంటే అక్కడ వేస్తాం. ఇది మేము కోరుకునేది, మా అపీల్ ఇది.